అందరికీ నమస్కారం. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈ రోజు స్టోరీ రచించింది శ్రీగారు. కృష్ణ, రేపు నన్ను గుడికి తీసుకువెళ్తావా? సరే వెళదాం. మున్నా ఎక్కడా? వాడు లాన్లో ఆడుకుంటున్నాడు, తీసుకురానా? నేను తీసుకొస్తాలే అని కృష్ణ బయటకు వచ్చి చూసేసరికి మున్నా బొమ్మ కారుతో ఆడుకుంటూ ఉన్నాడు. కృష్ణ అక్కడే నిలబడి మున్నాని చూస్తూ ఉంటాడు. ఇంతలో అవినాష్ కార్లో ఇంటికి వస్తాడు. అవినాష్ రావడం గమనించి కృష్ణ కనిపించకుండా దాక్కుంటాడు. అవినాష్ కార్ దిగి మున్నా వైపు చూసి లోపలికి వెళ్ళబోతుండగా మున్నా పిలుస్తాడు. తాతయ్య, నా కార్ నీ కార్ కిందికి వెళ్ళిపోయింది, తీసివ్వరా అని. నువ్వే తీసుకో అంటాడు అవినాష్. ఓ, కార్ తీయడం మీ వల్ల కాదా? సరే నేనే తీసుకుంటాలే. ఏయ్ ఆగు, ఏమన్నావు అంటాడు అవినాష్. నేనేమన్నాను, నేనే తీసుకుంటాలే అన్నాను అంటాడు మున్నా. అవినాష్ అక్కడి నుండి ముందుకు వెళ్తాడు. తాతయ్య ఆగండి. మళ్ళీ ఏంట్రా, ఇంత పెద్దగా ఉన్నారు, కార్ తీయడం కూడా రాదా మీకు? నేను తీస్తాను, చూసి నేర్చుకోండి అంటాడు మున్నా. అవినాష్ అక్కడే నిలబడి చూస్తూ ఉండిపోయాడు. మున్నా చిన్న కర్ర తీసుకుని నేల మీద పడుకొని బొమ్మ తీయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. రేయ్ నువ్వులే, నేను తీస్తాను. ఈ పనేదో ముందే చేయొచ్చు కదా, తీయండి అంటాడు మున్నా. మున్నా చేష్టలకి కృష్ణ నవ్వుకుంటాడు. అవినాష్ ఆ బొమ్మ కారు తీసి మున్నా చేతికి ఇస్తాడు. Thanks తాతయ్య అంటాడు. అవినాష్ని గట్టిగా హత్తుకుంటాడు. అవినాష్ కాసేపు అలానే ఉండిపోతాడు. మున్నా స్పర్శతో తనకి మోహన్ గుర్తుకు రావడంతో తనకి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మున్నా కౌగిలి విడిపించుకొని చుట్టూ చూస్తాడు. ఎవరూ లేకపోవడంతో మున్నా జుట్టుని సవరిస్తాడు. నీ పేరేంటి అని అడుగుతాడు. మున్నా తాతయ్య. అదేం పేరురా? నేను అదే అడిగాను మా మమ్మీని, మీ తాతయ్య పేరు అని చెప్పింది. హో, మోహన్ పేరు కలిసేలా పెట్టినట్టుంది. తాతయ్య మీకు ఒంట్లో బాగాలేదంటగా, ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు మున్నా. నాకు ఒంట్లో బాలేదా? అలా అని నీకెవరు చెప్పారు? నాయనమ్మ చెప్పింది. ఓ, ఇది దాని పనా? ఏం భయపడకండి తాతయ్య, నేను దేవుడికి చెబుతాలే, మా తాతయ్యకి త్వరగా నయం అవ్వాలని. అవినాష్ అక్కడి నుండి లేచి ఇంట్లోకి వెళ్ళిపోతాడు. అవినాష్ లోపలికి వెళ్ళిన తర్వాత కృష్ణ నవ్వుకుంటూ బయటికి వస్తాడు. మొన్న ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నాను డాడీ. ఆడింది చాలు, లోపలికి వెళ్దాం పదా. మున్నాని ఎత్తుకుని లోపలికి తీసుకువచ్చి సోఫాలో కూర్చోబెడతాడు. డాడీ, తాతయ్య నాతో మాట్లాడారు తెలుసా? అవునా, ఏం మాట్లాడారు? నీ పేరేంటని అడిగారు. నేను నా పేరు మున్నా అని చెప్పాను. అప్పుడేమో తాతయ్య అదేం పేరు అని అడిగారు.
నీకు తెలుసా డాడీ, తాతయ్య నా జుట్టుని ఇలా అన్నారు అని మున్నా జరిగిందంతా యాక్షన్ చేసి చెబుతుంటే కృష్ణకి నవ్వొస్తుంది. మున్నాని గట్టిగా హత్తుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. నా బంగారం రా, నువ్వు పెద్ద సమస్యకి సొల్యూషన్ చూపించావు. లవ్ you Munna. ఏమైంది కృష్ణ, ఎందుకు వాడిని అంతగా ముద్దు చేస్తున్నావు? నా కొడుకు నా ఇష్టం, నీకెందుకు కదరా మున్నా? అవును, నీకెందుకు మమ్మీ? రేయ్, ఎక్కువ మాట్లాడమంటే ఒక్కటిస్తా. మున్నా కృష్ణ వెనక్కి వెళ్ళి తన భుజం చుట్టూ చేతులు వేసి నిలబడతాడు. మధు, నువ్వు మాట్లాడకు కృష్ణ. అసలు నిన్న పక్కింటికి వెళ్ళి వీడేం చేశాడో తెలుసా? ఏం చేశాడు? వాడిని అడుగు. ఏం చేశావు మున్నా? నేనేం చేయలేదు డాడీ. అబద్ధం చెప్తున్నాడు కృష్ణ. నిన్న వాళ్ళింటికి వెళ్ళి మరీ కిటికీ అద్దం పగలగొట్టి వచ్చాడు. అవునా మున్నా, ఎందుకలా చేశావు? మరి ఆయన పూల కుండీ ఎవరో పగలగొడితే నేనే పగలగొట్టానని నన్ను తిట్టాడు. చెయ్యని పనికి ఊరికే తిట్లు తినడం ఎందుకని కిటికీ పగలగొట్టేశాను. ఆయన ఏమనలేదా? ఇంకేమంటాడు? ఇంకో మాట మాట్లాడితే తల పగలగొడతాను అని వార్నింగ్ ఇచ్చి వచ్చాడు వీడు. కృష్ణ గట్టిగా నవ్వుతాడు. నవ్వకు, అత్తయ్య ఆయనకి సర్ది చెప్పారు కాబట్టి సరిపోయింది. అయినా చేయని తప్పుకి శిక్ష పడటం తప్పు కదా డాడీ. కరెక్ట్గా చెప్పావురా. ఈ విషయం మీ అమ్మకి ఎప్పుడు అర్థమవుతుందో. కృష్ణ, వాడికి కాస్త భయం చెబుతావని నీకు చెప్తే వెనకేసుకొస్తావేంటి? పిల్లలకి నేర్పాల్సింది భయాన్ని కాదు, ధైర్యాన్ని. అది వాడికి పుష్కలంగా ఉంది అంటాడు కృష్ణ. నువ్వు కొత్తగా వాడికి భయాన్ని నేర్పించకు, మళ్ళీ నీలా తయారవుతాడు అంటాడు కృష్ణ. మధు, ఈ లోకంలో బ్రతకాలంటే మంచితనంతో పాటు తెగింపు కూడా ఉండాలి. వాడు చేసింది కరెక్టే అంటాడు. హే thanks daddy. మధుని చూస్తూ వెక్కిరిస్తాడు మున్నా. నిన్ను అని ఒక్కటిస్తుంది మధు. చూడు డాడీ. హే మధు, వాడిని కొట్టావంటే ఊరుకోను. కొట్టాల్సింది వాడిని కాదు, నిన్ను. ఇద్దరూ ఒక్కటైపోయారు కదా, మీకు నచ్చినట్టు చేసుకోండి. మధు పక్కనే ఉన్న దిండు తీసి కృష్ణ మీదికి విసిరి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అబ్బో, మీ అమ్మకి కోపం వచ్చినట్టుందిరా. ఇప్పుడు ఎలా డాడీ? రా చూద్దాం అని ఇద్దరూ గదిలోకి వచ్చేసరికి మధు బెడ్పై కూర్చొని ఉంది. మున్నా దగ్గరికి వెళ్ళి మధు పక్కనే కూర్చుంటాడు. సారీ మమ్మీ. పోరా, నీకు నా మాటంటే లెక్కే లేకుండా పోయింది. లేదు మమ్మీ, నాకు నువ్వంటే చాలా ఇష్టం. మధు నవ్వుతూ మున్నాని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటుంది. లవ్ you నాన్న అంటుంది. మున్నా కూడా మధు చెంపపై ముద్దు పెడతాడు. లవ్ you two mummy అంటాడు. లవ్ you three Madhu అని కృష్ణ దగ్గరికి వచ్చి మధు చెంపపై ముద్దు పెట్టి పక్కనే కూర్చుంటాడు. మధు ఇద్దరి వైపు చూసి నవ్వుతుంది. అరుణ్ రెడీ అయ్యారా? హా శ్రావ్య, నేనెప్పుడో రెడీ, వెళ్దామా? సరే, మావయ్య గారు ఎక్కడా? నాన్నకి పనుందంట, మనల్ని వెళ్ళమన్నారు. ఇద్దరూ కారులో బయలుదేరుతారు. శ్రావ్య, నీ ఫ్రెండ్స్ని పిలవచ్చు కదా? అంటే పెళ్లి షాపింగ్ కదా, నలుగురుంటే సెలక్షన్ బాగుంటుందని అంటాడు Arun. You are correct Arun, నేను కృష్ణకి ఫోన్ చేసి రమ్మంటాను.
ఆడవాళ్ళ షాపింగ్ తనకేం తెలుస్తుంది శ్రావ్య, తన వైఫ్ని కూడా రమ్మని చెప్పు. కృష్ణ వస్తే మధు రాకుండా ఎలా ఉంటుంది అరుణ్? మధు లేకపోతే వాడసలు ఏ పని మనస్ఫూర్తిగా చెయ్యడు. అది వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్. రియల్లీ అంటాడు అరుణ్. నిజం అరుణ్, మా కాలేజ్లో కృష్ణకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. కానీ మధుని తప్ప ఏ ఒక్క అమ్మాయిని కన్నెత్తి కూడా చూసేవాడు కాదు. అంత ఇష్టం వాడికి మధు అంటే. ఈ కృష్ణ క్యారెక్టర్ నాకు ఫుల్ ఆపోజిట్లో ఉంది. అయినా అతిలోక సుందరి తన దగ్గర ఉంటే వేరే అమ్మాయిలు ఎందుకు నచ్చుతారులే. అరుణ్ ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది శ్రావ్య. ఏం లేదు, వాళ్ళ ప్రేమ చాలా గ్రేట్ కదా అంటాడు. అవును అంటుంది శ్రావ్య. సరే ఫోన్ చేసి షాపింగ్ మాల్కి రమ్మని చెప్పు. ఓకే చెప్తాను అంటుంది. శ్రావ్య అరుణ్ బయటే నిలబడి ఎదురు చూస్తూ ఉన్నారు. కాసేపటికి కృష్ణ మధు షాపింగ్ మాల్కి వస్తారు. హమ్మయ్య వచ్చారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను. ఇలా సడన్గా చెప్తే ఎలా శ్రావ్య, నేను ఆఫీస్ నుండి రావాల్సి వచ్చింది. సారీరా, నాన్న పని మీద వెళ్ళారు, అమ్మ రిలేటివ్స్కి శుభలేఖలు ఇవ్వడానికి వెళ్ళింది. కనీసం మీరైనా ఉంటే బాగుంటుందని అరుణ్ చెప్పారు. హాయ్ అరుణ్. హాయ్, వచ్చినందుకు thanks. It's okay, వెళ్దామా? సరే రండి. మధు, ఈ చీరల గురించి నాకు అంతగా తెలీదు, నువ్వే సెలెక్ట్ చేయాలి. కృష్ణ ఫోన్ రావడంతో బయటికి వెళ్ళిపోతాడు. అరుణ్ ఒక చోట కూర్చొని ఇద్దరిని గమనిస్తూ ఉన్నాడు. శ్రావ్యతో మాట్లాడుతూ అరుణ్ వైపు చూస్తుంది మధు. అరుణ్ తననే చూస్తూ ఉండటంతో ఇబ్బందిగా కదులుతుంది. ఏమైంది మధు అంటుంది శ్రావ్య. ఏం లేదు అంటుంది మధు. సరే ఈ చీర ఎలా ఉంది? ఆ చీర నీకంటే మధుకే బాగుంటుంది శ్రావ్య అంటాడు అరుణ్. అరుణ్ మాటలకి మధు కంగారుగా శ్రావ్య వైపు చూస్తుంది. అంటే నా ఉద్దేశం చెప్పాను, నీకు నచ్చితే తీసుకో శ్రావ్య అంటాడు. ఆడవాళ్ళు చీర కట్టుకునేది భర్తకు నచ్చాలని మీరే చెప్పారు కదా, నాకు ఆ చీర బాగోదు అని వేరేది చూస్తామంటుంది శ్రావ్య. ఓకే అంటాడు అరుణ్. అప్పుడు మధు, ఈ అరుణ్ మనసులో ఏముంది, అతని చూపు సరిగ్గా అనిపించడం లేదు నాకు, శ్రావ్యకి ఇతను కరెక్టేనా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. మధు, ఏం ఆలోచిస్తున్నావు, చీరలు చూడు. హా సరే శ్రావ్య, నువ్వు ఇంతకు ముందు చూసిన చీర కూడా ప్యాక్ చేయించు మధుకి అంటాడు అరుణ్. మన పెళ్లి కానుగ్గా ఇద్దామంటాడు. అలాగే అరుణ్ అంటుంది శ్రావ్య. అరే నాకెందుకు, కృష్ణ తీసుకుంటాడులే అంటుంది మధు. కృష్ణ ఇచ్చేది వేరు, నేనిచ్చేది వేరు కదా మధు. మధు శ్రావ్య ఒకేసారి అరుణ్ వైపు చూస్తారు. అంటే శ్రావ్య నేనిచ్చే కానుక కదా. హో నిజమే మధు, కాదనకు అంటుంది శ్రావ్య. మధు, ముందు నా చీరల సంగతి చూడు. సరే. ఇంతలో శ్రావ్య మొబైల్ రింగ్ అవుతుంది. కృష్ణ ఫోన్ చేస్తున్నాడు మధు. అవునా, లిఫ్ట్ చెయ్యి. చెప్పరా శ్రావ్య, నాకు కొంచెం పనుంది, మీ షాపింగ్ అయిన తర్వాత మధుని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళండి అంటాడు కృష్ణ.
ఏమన్నాడు? తన పని మీద వెళ్ళాడంట, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయమని చెప్పాడు. సరే నువ్వు చూస్తూ ఉండు, నేను వాటర్ తాగొస్తాను. మధు పక్కకు వెళ్ళిన తర్వాత అరుణ్ ఫోన్ మాట్లాడుతున్నట్లు నటిస్తూ అక్కడి నుండి పక్కకి వచ్చేస్తాడు. మధు వాటర్ తాగి వెనక్కి తిరిగేసరికి అరుణ్ ఎదురుగా వస్తాడు. మధు భయపడి వెనక్కి జరుగుతుంది. అరుణ్, మీరేంటి ఇలా వచ్చారు? ఏం లేదు, నీతో కాస్త టైం స్పెండ్ చేద్దామని అంటాడు అరుణ్. నీ ఫ్రెండ్తో కూర్చొని కూర్చొని బోరు కొట్టేసింది, అందుకే నీ కంపెనీ కోసం వచ్చాను మధు అంటాడు. బోర్ కొట్టడానికి తనేమీ వస్తువు కాదు, మీకు కాబోయే భార్య. తెలుసు, కానీ ఏం చేయను, నువ్వుండగా నా కళ్ళు శ్రావ్యని చూడటానికి ఒప్పుకోవటం లేదు. మధు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. షాపింగ్ అయిన తర్వాత ఇంటికి బయలుదేరుతారు. అరుణ్ కారులో కూడా మధుని చూస్తూ ఉన్నాడు. ఇతని బుద్ధి ఏమాత్రం మారలేదు. శ్రావ్యకి ఇతని గురించి ఎలా చెప్పాలి, నేను చెప్పినా తను ఎలా తీసుకుంటుందో, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అరుణ్, మన ఇంటికి తీసుకెళ్తున్నావేంటి? మధుని దించేసి వెళ్ళొచ్చు కదా. హా శ్రావ్య, కానీ కనీసం తనకి జ్యూస్ కూడా ఇవ్వకుండా పంపిస్తావా? నిజమే, నాకు ఆ ఆలోచనే రాలేదు చూసారా అంటుంది శ్రావ్య. అదేం వద్దు శ్రావ్య, నన్ను మా ఇంటి దగ్గర దించేయండి చాలు అంటుంది మధు. కంగారు పడకండి మధు గారు, జ్యూస్ తాగిన తర్వాత నిన్ను క్షేమంగా మీ ఇంటికి చేర్చే బాధ్యత నాది అంటాడు అరుణ్. ఓ గాడ్, ఇప్పుడు ఏం చేయాలి? ఈ కృష్ణ నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోయాడేంటి? ఇంతలో ఇంటికి చేరుకుంటారు. షాపింగ్ బ్యాగ్స్ తీసుకొని లోపలికి వెళ్తారు. శ్రావ్య, నీ చేత్తో కాస్త టీ పెట్టి తీసుకురా అంటాడు అరుణ్. అలాగే అరుణ్ అని శ్రావ్య లోపలికి వెళ్ళిన తర్వాత అరుణ్ చీర కవర్ తీసుకొని మధు దగ్గరికి వస్తాడు. తీసుకో మధు అంటాడు. వద్దు అంటుంది మధు. నేను ఎంతో ఇష్టపడి కొన్నాను. ఇన్ఫ్యాక్ట్ నేను ఒక అమ్మాయికి చీర ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం తెలుసా? ఈ చీరలో నువ్వు చాలా హాట్గా ఉంటావు అంటాడు అరుణ్. అరుణ్ శ్రావ్య రావడం చూసి సైలెంట్ అయిపోయింది మధు. చూడు శ్రావ్య, నీ ఫ్రెండ్ చీర వద్దు అంటుంది. అదేంటి మధు, ఆ చీర నీకోసం కొన్నదే కదా, తీసుకో అంటుంది శ్రావ్య. శ్రావ్య, ఇప్పుడెందుకు ఇవన్నీ అంటుంది మధు. ప్లీజ్ మధు, కాదనకు. అమ్మాయి గారు మీకు ఫోన్ వచ్చింది, వస్తున్నా అని వెళ్ళిపోతుంది శ్రావ్య. మీరు టీ తాగుతూ ఉండండి, నేను ఫోన్ మాట్లాడి వస్తాను అని అక్కడి నుండి శ్రావ్య పక్కకి వెళ్ళిపోతుంది. అరుణ్ నవ్వుతూ మధుని చూసి కళ్ళెగరేస్తాడు. చూడండి, శ్రావ్య చాలా మంచమ్మాయి, మీరు మీ బుద్ధి మార్చుకుంటే చాలా బాగుంటుంది అంటుంది మధు. ఇప్పుడెలా కాదంటావు మధు అంటాడు. సారీ మధు, మమ్మీ ఫోన్ చేసింది. పర్లేదు శ్రావ్య, సరే ఆ చీర తీసుకువెళ్ళు తప్పకుండా. ఇంట్లో తాంబూలం ఉందా? హా ఉంది, వెళ్ళి తీసుకురా. ఒక్క నిమిషం, తాంబూలం ఎందుకు అడుగుతుంది. అరుణ్ మనసులోనే అనుకుంటూ ఉంటాడు. ఇదిగో మధు, ఆ తాంబూలం చీరలో పెట్టి నాకివ్వు. ఎందుకలా? ఇలా ఇస్తే అది పుట్టింటి చీర అవుతుంది. నన్ను నీ ఆడపడుచుగా భావించి ఆ తాంబూలం ఇవ్వు అంటుంది మధు. మధు చీర కొంగు పట్టుకొని ముందుకు పెడుతుంది. శ్రావ్య నవ్వుతూ తాంబూలం మధు కొంగులో వేస్తుంది. అరుణ్ షాక్తో చూస్తూ ఉండిపోయాడు. సరే శ్రావ్య, నేను వెళ్ళొస్తాను.
ఒక్క నిమిషం అరుణ్ డ్రాప్ చేస్తాడు అంటుంది శ్రావ్య. వద్దు, కృష్ణ వచ్చేస్తున్నాడు, నేను వెళ్తాను అంటుంది. హో సరే, thanks Madhu, it's okay, వెళ్తాను బాయ్ అని వస్తుంది. కృష్ణ గదిలోకి వచ్చేసరికి మధు బెడ్పై కూర్చుని ఆలోచిస్తూ ఉంది. కృష్ణ దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చుంటాడు. ఏమైంది మధు అలా ఉన్నావు అంటాడు. కృష్ణకి ఈ విషయం చెప్పాలా వద్దా? మధు నిన్నే అడిగేది, ఏమైంది అంటాడు కృష్ణ. ఏం లేదు కృష్ణ, కొంచెం తలనొప్పిగా ఉంది. అవునా, ఉండు టాబ్లెట్స్ తీసుకొస్తాను అని కృష్ణ అక్కడి నుండి వెళ్ళబోతుంటే మధు తన చెయ్యి పట్టుకొని ఆపి ఒడిలో తల పెట్టుకొని పడుకుంటుంది. అవేం వద్దు కృష్ణ, నువ్వు నా దగ్గర ఉండు చాలు అంటుంది. సరే ఏం ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రపో అంటాడు కృష్ణ. కృష్ణ తన తల నిమురుతూ ఉంటాడు. ఇప్పుడు ఈ విషయం కృష్ణకి చెప్పడం మంచిది కాదు. శ్రావ్య అరుణ్ణి చాలా ఇష్టపడుతుంది. శ్రావ్య కోసమైనా అరుణ్కి ఇంకో ఛాన్స్ ఇవ్వాలి అని మధు ఆలోచనలతోనే నిద్రలోకి జారుకుంది. నాకు తెలుసు మధు, నువ్వు నాన్న గురించి ఆలోచిస్తున్నావని. ఇప్పటికీ కూడా నేను నిన్ను సంతోషంగా ఉంచలేకపోతున్నాను. మధుని బెడ్పై పడుకోబెట్టి బయటికి వస్తాడు. డాడీ, మమ్మీ ఎక్కడా? మీ మమ్మీకి తలనొప్పిగా ఉందని పడుకుంది, డిస్టర్బ్ చెయ్యకు అంటాడు. సరే డాడీ. మున్నాని ఎత్తుకొని పక్కనే సోఫాలో కూర్చుంటాడు. డాడీ, ఇందాక మమ్మీ ఏడ్చింది తెలుసా? అవునా, ఏమైంది? మీ తాత ఏమైనా అన్నారా? లేదు డాడీ, తాతయ్య ఇప్పటి వరకు ఇంటికే రాలేదు. మరేమైంది? మరేమో మమ్మీ బయట నుండి వచ్చింది కదా, వెంటనే గదిలోకి వెళ్ళిపోయింది. నేను వెనకాలే వెళ్ళానా, అప్పుడు మమ్మీ నాకు కనిపించకుండా కళ్ళు తుడుచుకుంది. కానీ నేను చూసేశాను. ఏమై ఉంటుంది? బయట రియా గాని ఎదురుపడిందా? మధు నా దగ్గర దాస్తుంది అంటే సంథింగ్ రాంగ్, అదేంటో తెలుసుకోవాలి. డాడీ నాకు నిద్రొస్తుంది. సరే వెళ్ళి మమ్మీని డిస్టర్బ్ చేయకుండా పడుకో. అలాగే డాడీ అని మున్నా గదిలోకి వెళ్ళి మధు పక్కనే పడుకుంటాడు. కృష్ణ ఆలోచిస్తూ అక్కడే కూర్చున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.